ఈ నాలుగవ పాస్కా ఆదివారాన్ని దైవ పిలుపు ఆదివారంగాను మంచి కాపరి ఆదివారంగాను పిలుస్తారు. దైవ పిలుపు గురించి మనము ప్రత్యేకంగా పవిత్ర గురువారం నాడు ధ్యానించుకొని ఉన్నాం. మరి ఈనాడు ప్రత్యేకంగా మంచి కాపరి గురించి కొద్ది క్షణాలు ధ్యానిద్దాం. ప్రభువు మనకు మంచి కాపరి అయి ఉన్నాడు. అయితే యేసు ప్రభువు మంచి కాపరిగా ఏం చేస్తాడు? మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. మన గురించి తెలుసుకుంటాడు, మనలను నడిపిస్తాడు, మనలను కాచి కాపాడుతాడు. ఒక గొర్రెల కాపరి గొర్రెలను ఏ విధంగా అయితే వాటి గురించి తెలుసుకొని వాటిని నడిపిస్తూ వాటిని కాపాడుతూ ఉంటాడో, అదేవిధంగా మన రక్షకుడు అయినటువంటి ప్రభు అయినటువంటి క్రీస్తునాథుడు మనల్ని అందరినీ కూడా మన గురించి క్షుణ్ణంగా తెలుసుకుంటాడు, మనలను సన్మార్గంలో నడిపిస్తూ ఉంటాడు. అదేవిధంగా మనలను నిత్యము కూడా కాచి కాపాడుతూ ఉంటాడు. అయితే ఈ మూడు కార్యాలు ఎలా జరుగుతాయి అన్నటువంటి విషయాన్ని ఈనాడు మనం చదివినటువంటి సువిశేష పఠనము ఆధారంగా కొద్దిసేపు ధ్యానించుకుందాం. గొర్రెల కాపరి తన యొక్క గొర్రెల గురించి వ్యక్తిగతంగా తెలుసుకుంటాడు. అదేవిధంగా నీ ప్రభువు నా ప్రభువు అయినటువంటి మన ప్రభువు క్రీస్తు ప్రభువు మన గురించి వ్యక్తిగతంగా తెలుసుకుంటాడు. నీవేంటో, నీ జీవితం ఏమిటో, నీ మనుగడ ఏమిటో, నీ ప్రయాణం ఏమిటో, నీ ప్రవర్తన ఏమిటో, నీ అంతర్గత స్వభావం ఏమిటో, నీ యొక్క జీవిత విధానం ఏమిటో, వీటన్నిటిని గురించి కూడా ఆ ప్రభు చాలా క్షుణ్ణంగా మన గురించి తెలుసుకుంటూ ఉంటాడు. యోహాను సువిశేషము 10వ అధ్యాయము 27వ వాక్యాన్ని ఆలకించినట్లయితే, నా గొర్రెలు నా స్వరమును వినును, నేను వారిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును అని చెప్తూ ఉన్నాడు. ఆయన్ను విశ్వసిస్తున్నటువంటి గొర్రెలు అనగా విశ్వాసులు, ఆయనతో నడుస్తున్నటువంటి విశ్వాసులు, ఆయన భక్తులు ఏం చేస్తారట? ఆయన యొక్క స్వరాన్ని ఆలకిస్తారు, ఎరుగుతారు, అంటే గుర్తుపట్టగలరు. నీ ప్రభువు నిన్ను ప్రేరేపిస్తున్నప్పుడు, నీ ప్రభువు నీకు ఆశీర్వాదాన్ని దయచేస్తున్నప్పుడు, నీ ప్రభువు నీపై తన యొక్క అనుగ్రహాన్ని కుమ్మరిస్తున్నప్పుడు నీవు ఎవరు పిలుస్తున్నారో నీవు గుర్తించగలుగుతావు. మరి నిన్ను ఆయన రూపములో రూపొందించుకున్నటువంటి ఆ ప్రభు నీ గురించి క్షుణ్ణంగా, అనగా బాగా ఆయన తెలుసుకుని ఉంటాడు అని చెప్పి వాక్యం మనకు తెలియజేస్తుంది. యోహాను సువిశేషం 10వ అధ్యాయం 14వ వాక్యాన్ని చూసినట్లయితే, నేను మంచి కాపరిని, నేను నా గొర్రెలను నన్ను నా గొర్రెలను ఎరుగును, నేను గొర్రెల కొరకు నా ప్రాణమును ధారపోయేదు అని చెప్పి తెలియజేస్తున్నాడు. అనగా ఆయన అంతగా మన కోసం ప్రత్యేకంగా మన గురించి తెలుసుకొని ఎంతో ప్రేమతో మన కోసం తన యొక్క ప్రాణాన్ని ధారపోయడానికి సిద్ధంగా ఉంటాడు. మరి ప్రభు మన గురించి వ్యక్తిగతంగా ఎలా తెలుసుకుంటాడు? ఆయన అంటున్నాడు, నీ గురించి నేను వ్యక్తిగతంగా తెలుసుకుని ఉంటాను, మూకుమ్మడిగా కాదు, వ్యక్తిగతంగా పేరు పేరున ఆయనకు మన గురించి క్షుణ్ణంగా తెలుసట. అయితే ఏ విధంగా తెలుసు అన్నటువంటి విషయాన్ని కొద్దిసేపు మనం ధ్యానించినట్లయితే, మనలను ఆ ప్రభు వ్యక్తిగతంగా ప్రేమిస్తాడు. ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పేరు పెట్టి పిలుస్తూ ఉంటాడు. ఎందుకు మనం ప్రత్యేకంగా దేవుని యొక్క సన్నిధిలో పేరు పెట్టుకుంటాం? అది దైవాశీర్వాదానికి గురి అవుతూ ఉందని ఆయన మనలను పేరు పెట్టి పిలుస్తానని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాడు కదా. ఆయన వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తూ ఉంటాడు. స్నేహభావంతో ఒక సన్నిహిత బంధాన్ని మనతో ఆ ప్రభువు ఏర్పరచుకుంటూ ఉంటాడు. మన యొక్క తలంపులు, మన యొక్క బలహీనతలు, మన యొక్క ఆశలు, మన యొక్క ఆవేదనలు, మన యొక్క స్థితి, మన యొక్క గతి అంతా కూడా ఆ ప్రభుకి క్షుణ్ణంగా తెలుసు. ఆయన యొక్క కనుసన్నల నుంచి ఎవరు కూడా మనల్ని మనం దాచుకోలేం. అంత గొప్పగా ఆ ప్రభు ప్రతి ఒక్కరి గురించి కూడా చాలా క్షుణ్ణంగా తెలుసుకుని ఉన్నాడు. ప్రత్యేకంగా ప్రేమతో ప్రతి ఒక్కరిని గురించి ఆయన తెలుసుకుని ఉన్నాడు. ఆయన నీతోనూ నాతోనూ మనందరితోనూ ఒక సన్నిహిత బంధాన్ని, సన్నిహిత సంబంధాన్ని ఏర్పరచుకుంటూ ఉన్నాడు. ఆయన మనల్ని ఎరిగి ఉన్నాడు. ఏదో ఒక విధంగా పిలవడం కాదు, పేరు పెట్టి పిలుస్తాడట. అట్లా మనల్ని అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా ఎరిగి ఉన్నాడు. అలా ఎరిగినటువంటి మనము ఆయన యొక్క స్వరాన్ని గుర్తుపట్టగలిగేటువంటి స్థాయికి మనం చేరుకోవాలి. నీవు ఆయన యొక్క స్వరాన్ని గుర్తుపట్టగలగాలి. ఆయన నీతో మాట్లాడతాడు. నిన్ను ఆశీర్వదించేటప్పుడు, నిన్ను జీవింపచేసేటప్పుడు, నీకు ఆశీర్వాదాలు కుమ్మరించేటప్పుడు ఆ ప్రభు నిన్ను నీ గురించి క్షుణ్ణంగా తెలుసుకొని చేస్తున్నాడు. కాబట్టి ఆయన నీవు మాట్లాడినప్పుడు నీ స్వరాన్ని ఆయన గుర్తుపడతాడు. మరి ఇక్కడ మనం అడగాల్సినటువంటి ప్రశ్న, నా ప్రభు యొక్క స్వరాన్ని నేను గుర్తుపట్టగలుగుతున్నానా? ఒక గొర్రెల కాపరి యొక్క స్వరాన్ని ఏ విధంగా అయితే ఆ యొక్క జీవులు గుర్తుపడతాయో అదే విధంగా మనము కూడా మనలను సృష్టించినటువంటి, కాపాడుతున్నటువంటి, నడిపిస్తున్నటువంటి, రక్షిస్తున్నటువంటి ఆ క్రీస్తు ప్రభు యొక్క మాటలను, స్వరాన్ని గుర్తుపట్టగలుగుతున్నానా లేదా అని మనం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆయన విశ్వసించినటువంటి వారు, ఆయన యొక్క భక్తులు ఆయన యొక్క స్వరాన్ని ఆలకిస్తారట.
నీ బిడ్డల యొక్క మాటలు నీకు గుర్తుంటాయి కదా, అదేవిధంగా నీకు కూడా నీ బిడ్డలకు నీ మాటలు గుర్తుంటాయి కదా. అదేవిధంగా ప్రభు యొక్క మాటలు మనకు వినిపించాలి. ఇది నా ప్రభు నాతో పలుకుతున్నటువంటి మాట, ఇది నా ప్రభు నాకు చెప్తున్నటువంటి మాట, ఇది నా ప్రభు నాకు ఉద్దేశించి నాకు బోధిస్తున్నటువంటి మాట అన్నట్లుగా మనకు అనిపించాలట. అనగా నీకు ఆయనకి అంత దగ్గర సంబంధం, అంత బాంధవ్యాన్ని నువ్వు ఏర్పరచుకోవాలి అని చెప్పేసి ఆ ప్రభు మనకు ఈనాడు వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ఆయన శాశ్వతమైనటువంటి ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు, త్యాగపూరితమైనటువంటి ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆ త్యాగం ఎంత గొప్పదంటే రెండు చేతులు చాచి రక్తాన్ని చిందించి ఆ రక్తంలో నిన్ను నన్ను మనందరినీ కూడా ప్రక్షాళన చేసే అంత గొప్పగా మనలను ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. అందువలనే ఆయన అంటున్నాడు, నీకోసం నేను ప్రాణత్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాను, నిన్ను కాపాడటం కోసం. అటువంటి ఆ ప్రభు వ్యక్తిగతంగా మన గురించి తెలుసుకుని ఉన్నాడు. మనము ప్రశ్నించుకోవాల్సినటువంటి విషయం, నేను కూడా నా ప్రభు గురించి వ్యక్తిగతంగా తెలుసుకొని ఉన్నానా లేదా, తెలుసుకుంటున్నానా? ఒకవేళ తెలుసుకోవాలనుకుంటే ఎలా తెలుసుకోవాలి అనేటువంటిది కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుని. రెండో విషయాన్ని చూసినట్లయితే గొర్రెలు గొర్రెల కాపరి యొక్క స్వరాన్ని అనుసరిస్తాయట. మరి నీవు కూడా నీ ప్రభువు యొక్క స్వరాన్ని అనుసరిస్తున్నావా లేదా అని చెప్పేసి ప్రశ్నించుకోవాల్సినటువంటి సందర్భం ఇది. అయితే ఆయన యొక్క స్వరం నీకు ఎప్పుడు వినిపిస్తుంది, ఏ విధంగా వినిపిస్తుంది, ఎలా వినిపిస్తుంది అని ఒకసారి ప్రశ్నించుకున్నట్లయితే, నీవు కుటుంబంతో కలిసి ప్రార్థించినప్పుడు ఆయన స్వరం నీకు వినిపిస్తుంది. నీ వ్యక్తిగతంగా ప్రార్థించినప్పుడు ఆయన యొక్క స్వరం నీకు వినిపిస్తుంది. ఈ యొక్క సంఘంలో నీవు కలిసి ప్రార్థించినప్పుడు నీకు ఆయన యొక్క స్వరము వినిపిస్తుంది. ఇన్ని విధాలుగా ఇన్ని మార్గాలలో ప్రభు యొక్క స్వరము మనకు వినిపింప చేస్తూ ఉంటాడు. దేవుని యొక్క పవిత్రమైనటువంటి గ్రంథాన్ని పఠించినప్పుడు ఆయన యొక్క స్వరం మనకు వినిపిస్తుంది. నీవు బాధల్లో ఉన్నప్పుడు, కష్టాలలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, నీ స్థితిగతులు సరిగా లేనప్పుడు నీవు ఆయనను ఆలకించినప్పుడు ఆయన యొక్క స్వరం నీకు తప్పనిసరిగా వినిపిస్తుంది. యోహాను సువిశేషం 10వ అధ్యాయము 16వ వాక్యంలో ఈ విధంగా అంటున్నాడు, అవి నా స్వరమును ఆలకించును అంటున్నాడు. గొర్రెలు ఏం చేస్తాయంట? ఆయన యొక్క స్వరాన్ని ఆలకిస్తాయి. అదేవిధంగా మనమందరము కూడా మన ప్రభు యొక్క స్వరాన్ని ఆలకించి తీరాలి. ఆయన ఆలకించినప్పుడు ఏం చేస్తాడో తెలుసా? నీకు అశాంతి ఉంటే నీకు శాంతినిస్తూ ఉంటాడు. అయోమయ పరిస్థితుల్లో ఉంటే నీకు కావలసినటువంటి వివరణ ఇస్తూ ఉంటాడు.
నీకు సత్యమేదో అసత్యమేదో తెలుసుకోవాలనేటువంటి దిగ్బంధంలో ఉన్నట్లయితే నీకు సత్యాన్ని తెలియపరుస్తూ ఉంటాడు. నీవు భయంతో కంపించిపోతున్నప్పుడు నీకు అభయాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. ఈ విధంగా ఆ ప్రభు తన యొక్క స్వరాన్ని ఆలకించినప్పుడు నీకు శాంతిని, సమాధానమును, నీకు కావలసినటువంటి ఆశీర్వాదాన్ని, అనుగ్రహాన్ని ఆ ప్రభు ఆ విధంగా ప్రసాదిస్తూ ఉంటాడు. కాబట్టి మనం ఏం అలవాటు చేసుకోవాలి? ఆయన యొక్క స్వరాన్ని ఆలకించటం, వినడం అలవాటు చేసుకోవాలి. మొక్కుబడిగా రావటం కాదు, మొక్కుబడిగా బైబిల్ గ్రంథం చదవటం కాదు, మొక్కుబడిగా స్తుతి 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 అని చెప్పేసి చెప్పడం కాదు. స్తుతించు, ఆరాధించు, మహిమపరచు. అది నీకు ఇచ్చినటువంటి అనుగ్రహాలకు గాను నీవు ఆయనకు కృతజ్ఞతలు తెలిపేటువంటి ఒక విధానం. కానీ నీవు ఎలా జీవించాలో, ఎలా జీవితాన్ని నడుపుకోవాలో, ఎలా నీ యొక్క పరిస్థితుల నుంచి బయటపడాలో, ఎలా నీ యొక్క సమస్యల నుంచి నీవు బయటపడాలో అవన్నీ కూడా ఆయన ఆలకించినప్పుడు ఆయన నీకు మార్గాన్ని చెప్తాడు. కాబట్టి ఆయన ఆలకించు, ఆయన నీతో మాట్లాడతాడు, వ్యక్తిగతంగా మాట్లాడతాడు. వ్యక్తిగతంగా నిన్ను ప్రేమిస్తున్నప్పుడు, వ్యక్తిగతంగా నీ గురించి శ్రద్ధ తీసుకుంటున్నప్పుడు ఆయన వ్యక్తిగతంగా నీ పేరు పెట్టి నీతో ఆయన మాట్లాడతాడు, ప్రార్థనలో మాట్లాడతాడు. కాబట్టి ప్రార్థిస్తూ మాట్లాడుతూ ఆయన యొక్క మాటలను విను. నీవు ఆయనకి ఏం చెప్పాలో అది చెప్పు, ఆయన చెప్పేది నువ్వు ఆలకించు, ఆలకించి తదనుగుణంగా నీవు జీవించు. ఆ జీవితం ధన్యమవుతుంది. మూడవదిగా చూసినట్లయితే ఈనాడు మనం చదివినటువంటి వాక్యం ప్రకారము నిత్య జీవాన్ని ఇస్తానంటున్నాడు. ఏమిస్తానంటున్నాడు? నిత్య జీవాన్ని ఇస్తానంటున్నాడు. యోహాను సువిశేషము 10వ అధ్యాయము 28వ వాక్యంలో, నేను వానికి నిత్య జీవితమును ప్రసాదింతును కనుక ఆ నిత్య జీవము ఎప్పటికీ కూడా నాశనము చెందదు. ఆయన కేవలం భౌతికమైనటువంటి ఆశీర్వాదాలనే కాదు, నిత్య జీవితాన్ని కూడా ఇస్తానంటున్నాడు. భౌతికమైనటువంటి ఆశీర్వాదాలు కోకొల్లలుగా మనం అనుభవిస్తున్నాం. మనం ఆలోచిస్తే గుర్తించగలుగుతాం, గుర్తించగలిగితే కృతజ్ఞత చెల్లించగలుగుతూ ఉంటాం. నీ జీవితంలో లెక్కలేనన్ని ఆశీర్వాదాలు ఇస్తూ ఉన్నాడు. నువ్వు ఊహించలేనంతగా నీకు దీవెనలను కుమ్మరిస్తున్నాడు. నువ్వు ఊహించలేనంతగా ఆయన యొక్క ఆశీర్వాదాలు నీపై కుమ్మరించబడుతూ ఉన్నాయి. అవి నీవు ప్రార్థనలో ఆయనతో ఏకీభవించి ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుంటే కోకొల్లలుగా నీకు కనిపిస్తూనే ఉంటాయి ఆయన యొక్క ఆశీర్వాదాలు, దీవెనలు. నీ జీవితం, నీ తల్లిదండ్రులు, నీ బిడ్డలు, నీవు పొందుతున్నటువంటి ఆరోగ్యము, నీవు స్వీకరిస్తున్నటువంటి లేదా శ్వాస, ఇవన్నీ కూడా దేవుడిస్తున్నటువంటి గొప్ప గొప్ప ఆశీర్వాదాలు. భౌతికంగా ఇచ్చేటువంటి ఆనందాలు ఆయన ఏమిస్తానంటున్నాడు? శాశ్వతమైనటువంటి ఆనందాన్ని, నిత్య జీవితాన్ని ఆ ప్రభు మనకు ప్రసాదిస్తానంటున్నాడు. ఆ నిత్య జీవితం ఇవ్వటం కోసమే ఆయన మృత్యువును జయించాడు, మృత్యుపై విజయాన్ని సాధించాడు, పునరుత్థానుడయ్యాడు. ఆ పునరుత్థాన మహిమలో భాగం పంచుకోవడానికి ఆయన మనందరికీ కూడా ఏమిస్తానని వాగ్దానం చేస్తున్నాడు? నిత్య జీవితాన్ని ఇస్తానంటున్నాడు. అటువంటి నిత్య జీవం పొందుకోవడానికి ఆయన పట్ల నాకు అంత గొప్ప విశ్వాసం ఉన్నదా లేదా అని చెప్పేసి మనం ప్రశ్నించుకోవాలి. ఆయన ఇవ్వటానికి సిద్ధంగా అంత ప్రాణత్యాగం చేసి ఈ లోకానికి వచ్చాడు కదా పునరుత్థానుడైనటువంటి క్రీస్తు. అటువంటి పునరుత్థానుడైనటువంటి క్రీస్తు ఇచ్చేటువంటి ఆ యొక్క నిత్య జీవితాన్ని పొందుకోవడానికి నేను విశ్వాసం అనేటువంటి కవచాన్ని ధరించగలిగి ఉన్నానా, లేదా పేరుకు మాత్రమే సండే క్రిస్టియన్స్ మాత్రంగానే నేను మిగిలి ఉన్నానా అని చెప్పేసి ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. యేసుతో కలిసి ఉన్నప్పుడు మరణ భయం పోతుంది. యేసుతో కలిసి ఉంటే ఆ మరణ భయం పోతుంది మనలో. చాలా మందికి ఒక సన్నివేశం జరిగినప్పుడు ఆ మరణం అనేటువంటి వార్త మనల్ని కంపించేస్తుంది. కానీ నీవు యేసుతో సహవాసం చేసినప్పుడు, యేసుతో సత్సంబం ఏర్పడినప్పుడు మరణ భయం అనేటువంటిది పోతుంది. దేవుడు నిత్య జీవితాన్ని మనకు ఇస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దానికి నేను అర్హత కలిగి ఉన్నానా లేదా, విశ్వాసం అనేటువంటి కవచాన్ని నేను ధరించి ఉన్నానా లేదా అని చెప్పి మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇక నాలుగవదిగా చూసినట్లయితే గొర్రెల కాపరి తన యొక్క గొర్రెలను తన యొక్క చేతులతో సురక్షితంగా కాపాడుకుంటాడట. తన యొక్క చేతులతో సురక్షితంగా కాపాడుతానని చెప్పేసి మాట ఇస్తూ ఉన్నాడు. యోహాను సువిశేషము 10వ అధ్యాయము 28వ వాక్యంలో చివరి భాగాన్ని చూసినట్లయితే, వానిని ఎవడును నా చేతి నుండి అపహరింపలేడు అంటున్నాడు. ఆయన యొక్క చేతులు అంత గొప్పవి, ఆ చేతుల నుంచి ఎవడు కూడా మనలను దొంగిలించలేడట. మనల్ని ఎవడు కూడా దొంగిలించలేడు, అపహరింపలేడు అని చెప్పేసి ఆ ప్రభు తెలియజేస్తారు. అనగా ఆయన నిరంతరము ఎంతో జాగ్రత్తగా జాగరూకతతో నిన్ను ఆ ప్రభు కాపాడుతూ ఉంటాడు అన్నటువంటి ఆలోచనతో మనం బ్రతకాలి. రేయింబవళ్ళు రాత్రింబవళ్ళు కూడా ఆయన మన గురించి కాచి కాపాడుతూ మన యొక్క సంరక్షణ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అందువల్లనే మనము 121వ కీర్తనలో చదువుతుంటాం, ఆయన కునుకు తీయడు, నిద్రపోడు, ఆయన నిన్ను వదిలిపెట్టడు అని చెప్తున్నది ఆ యొక్క వాక్యం. కునుకు తీయడట, నిద్రపోడట, ఆయన నిన్ను వదిలిపెట్టడట. 121వ కీర్తన 3, 4, 5 వాక్యాలు చూసినట్లయితే మనకు ఆ యొక్క వాక్యాలు వినిపిస్తూ ఉంటాయి. ఇజ్రాయేలును కాపాడువాడు కునికిపాట్లు పడడు, నిద్రపోడు, నిన్ను కాలు జారి పడనివ్వడు, నిన్ను కాపాడువాడు నిద్రపోడు. ఈ విధంగా ఆ ప్రభు నేను కునుకు తీయను, నిద్రపోను, నిన్ను అంటిపెట్టుకుని ఉంటాను, నీ యొక్క క్షేమమే నా ఆనందము అన్నట్లుగా ఆ ప్రభు మన తరపున ఎల్లప్పుడూ కూడా మన యొక్క సంరక్షణ కోసం తన యొక్క చేతులను అప్పగిస్తూ ఉన్నాడు. ఆయన యొక్క చేతులు కరుణతో నిండిన చేతులు. ఆయన యొక్క చేతులు ఎటువంటి చేతులు? కరుణతో నిండినటువంటి చేతులు. రోగులను స్వస్థపరుస్తాయి, తాకరాని వారిని తాకుతూ ఉంటాయి ఆయన యొక్క చేతులు. ఇంకా చిన్నారులను ఆశీర్వదిస్తూ ఉంటాయి. కరుణను, దయను, క్షమాపణను, అనుగ్రహాన్ని మనందరిపై కూడా కుమ్మరిస్తూ ఉంటాయి ఆయన యొక్క పవిత్రమైనటువంటి చేతులు. ఆ చేతులు చాలా బలమైనటువంటి చేతులు, చాలా మృదువైనటువంటి చేతులు. ఆ మృదువైన బలమైనటువంటి చేతులతో ఎంతో జాగరూకతతో, ఎంతో జాగ్రత్తగా మనల్ని అందరినీ కూడా నిత్యము ఆ ప్రభువు కాపాడుతూ తన యొక్క ఆశీర్వాదాలతో మనను నింపుతూ ఉంటాడు. మనందరికీ తెలుసు, పునర్జీవాన్ని ఇచ్చినటువంటి చేతులు ఆయన యొక్క చేతులు. 5,000 మందికి ఆహారాన్ని ప్రసాదించినటువంటి చేతులు ఆయన యొక్క పవిత్రమైనటువంటి చేతులు. అంత గొప్ప ప్రశస్తమైనటువంటి చేతులతో మనల్ని అందరినీ కూడా రేయింబవళ్ళు కునుకు తీయకుండా, నిద్రపోకుండా కాచి కాపాడుతూ ఉంటానని ఆ ప్రభు మనకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. చివరిగా మేమిద్దరము ఒక్కటే అని చెప్తూ ఉన్నాడు. తండ్రి కుమారుడు కలిసి మనలను కాపాడుతారము అని చెప్పేసి ఆ ప్రభు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. యోహాను సువిశేషము 10వ అధ్యాయము 30వ వాక్యంలో చూసినట్లయితే, నేనును నా తండ్రియు ఏకమై ఉన్నాము అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాడు. మరి మనము ఆ ప్రభువు పట్ల, ఆ ప్రభువును మన కోసం పంపించినటువంటి తండ్రి పట్ల ఎంతో భయభక్తులు, విశ్వాసము కలిగి జీవించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. గొర్రెలు కాపరి యొక్క స్వరాన్ని ఏ విధంగా అయితే ఆలకిస్తాయో అదే విధంగా మనము కూడా మన యొక్క ప్రభు యొక్క విషయంలో అదే విధంగా ఉండాలి. ఆ ప్రభు అంటున్నాడు, నేను నిన్ను తెలుసుకుంటాను అంటున్నాడు. ఆయన తెలుసుకోవడానికి నీలో ఆ యొక్క ఆశ, ఉత్సాహం ఉన్నదా లేదా అని ప్రశ్నించుకో. ఆయన పిలుస్తాను అంటున్నాడు నిన్ను. ఆ పిలుపుని వినడానికి నీవు ఆతృత కలిగి ఉన్నావా లేదా అని చెప్పేసి ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకో. ఆయన నీకు నిత్య జీవాన్ని ఇస్తానంటున్నాడు. ఆ నిత్య జీవాన్ని పొందుకోవడానికి కావలసినటువంటి విశ్వాసము నీలో పెంపొందించుకుని ఉన్నావా లేదా అని ఆత్మ పరిశీలన చేసుకో. ఆయన నిన్ను తన యొక్క చేతులతో కాపాడుతాను అంటున్నాడు. మరి ఆ చేతులతో నిన్ను నీవుగా ఒదిగిపోవడానికి ఇష్టంగా ఉన్నావా లేదా అని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకో. మరి తండ్రి కుమారుడు ఐక్యమై పంచుతున్నటువంటి ఆ పవిత్రమైనటువంటి ప్రేమను పొందుకొని జీవించడానికి మనము సిద్ధంగా ఉన్నామా లేదా అని ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఆ ప్రభు యొక్క స్వరాన్ని ఆలకించడానికి, ఆయన చూపించినటువంటి మార్గంలో నడవడానికి, మరియు ఆయన ఇచ్చేటువంటి రక్షణను, కాపుదలను అనుభవించడానికి ప్రయాసపడదు.